ఈ రోజు మా ఇంట్లో అయితే పిల్లల కోసం అయితే హెల్దీగా గోధుమ పిండితో కేక్ అయితే రెడీ చేశాను. ఈ కేక్ చూడండి ఎంత ఫ్లఫీగా వచ్చిందో. ఇలాంటి కేక్ మీరు కూడా రెడీ చేయాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి.
ముందు నా దగ్గర అయితే నేనైతే ఇదిగో చిన్న గిన్నె తీసుకున్నాను. దీంతో అయితే రెండు కప్పులు గోధుమ పిండి అయితే వేసుకుంటున్నాను, జల్లించుకుందామని. రెండు కప్పులు అయితే వేసాను. బేకింగ్ సోడా యాడ్ చేస్తున్నాను. మళ్ళీ సోడా ఉండుద్ది కదా వంట సోడా, అదొక అర చెంచా వేస్తున్నాను. ఈ మూడు ఇప్పుడు మళ్ళీ దీన్ని అయితే స్ట్రెయిన్ చేసుకోవాలి. అడుగు అంతా కాకుండా కొంచెం ఇది ఇలా వచ్చింది, మనకు అర్థమైపోయింది ఇదంతా వేస్ట్ అని. ఇంక అప్పుడు ఆఫ్ చేసుకోవాలి. దీన్ని అయితే ఇంక జల్లించుకున్నాను, పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే దీంతో అయితే ఏం పని లేదు. నెక్స్ట్ అయితే ఈ గిన్నెతో కదా మనం పిండి తీసుకుంది, మీరు ఏ గిన్నెతో తీసుకుంటారో ఆ గిన్నె నిండా ఒక కప్పుకి ఈ గిన్నె నిండా ఒక కప్పు కోడిగుడ్లు పగలగొట్టేయాలి. ఇప్పుడు నేను రెండు కప్పులు తీసుకున్నాను కదా, రెండు కప్పులు గో కోడిగుడ్లు పగలగొట్టి మనం క్వాంటిటీ చూసుకొని వేసుకోవాలి. దాన్ని అయితే చేద్దాం రండి. ఎగ్స్ అయితే పగలగొట్టి నేను క్వాంటిటీ చెక్ చేసుకొని ఒక గిన్నెలోకి అయితే వేసుకున్నాను. మళ్ళీ ఇదిగో అదే పిండి కొలిచిన గిన్నెతోటి అయితే మళ్ళీ నేనైతే ఒక కప్పు షుగర్ యాడ్ చేస్తున్నాను. ఎగ్ స్వీట్ ఎక్కువ తినే వాళ్ళు అయితే ఇంకొక హాఫ్ కప్పు ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు. మళ్ళీ దీంట్లోకి అయితే ఒక హాఫ్ కప్పు నెయ్యి యాడ్ చేసుకుంటున్నాను నేను. మీరైతే నెయ్యి యాడ్ చేసుకు నెయ్యి ఉంటే నెయ్యి యాడ్ చేసుకోండి, లేకపోతే మన ఈ ఫ్రీడమ్ ఆయిల్, ఈ స్మెల్ రాని ఆయిల్స్ అయితే యూజ్ చేయొచ్చు. ఒక శనగ నూనె తప్ప. ఇది దీన్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ మూడింటిని ఇప్పుడు మనం విస్కర్ తీసుకొని బాగా క్రీమ్ స్ట్రక్చర్ వచ్చిన దాకా విస్క్ చేయాలి. ఇందుకు విస్ విస్కర్ అయితే ఉంది నా దగ్గర, దీన్ని అయితే ఎప్పుడో తీసుకున్నాను, చాలా రోజులు అవుతుంది. దీన్ని దీంతో అయితే ఒక ఇదంతా బాగా కలిసిపోయి క్రీమ్ స్ట్రక్చర్ వచ్చిన దాకా దీన్ని ఇట్లా విస్క్ చేసుకుంటానే ఉండాలి. కొంతమంది అయితే మిక్సీకి వేస్తారు, కానీ మిక్సీకి వేసిన నాకైతే యూజ్ ఏమి అనిపించలేదు. ఒకసారి చేసాను నేను, అందుకని ఈసారి ఇట్లా చేస్తున్నాను. చూడండి, నేనైతే ఒక పావు గంట విస్క్ చేసుకున్నాను. ఇంకా ఇదైతే సెట్ అయిపోయింది. మొత్తం మనం వేసిన పంచదార, నెయ్యి మొత్తం మూడు మిక్సింగ్ అయిపోయినాయి, ఒక క్రీమ్ లాగా ఫామ్ అయిపోయింది చూడండి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా జల్లించుకున్నాం కదా పిండి, దాన్ని అయితే వేసుకున్నాము.
పిండి అయితే మొత్తం వేసుకున్నాను. దీన్ని అయితే ఇప్పుడు కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మిక్స్ చేసుకోవాలి మొత్తం ఇట్లా. ఇంకా అది మిక్స్ అయిన దాకా మనం ఇంక ఇదే ప్రాసెస్లో ఇట్లానే తిప్పుకుంటా మిక్స్ చేసుకోవాలి. ఈ బ్యాటర్ అయితే మిక్స్ అయిపోయింది. దీనిలోకి లాస్ట్ అండ్ ఫైనల్ ఇది ఇదైతే వెనిలా ఎసెన్స్ అయితే కొంచెం యాడ్ చేసుకుందాము. ఎగ్ స్మెల్ రాకుండా నేనైతే వన్ స్పూన్ యాడ్ చేస్తున్నా. లాస్ట్ అండ్ ఫైనల్ ఇంక ఇదే ఇంగ్రీడియంట్, ఇంకేం లేదు దీంట్లో వేసుకోవడానికి. మళ్ళీ మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని ఇదిగో ఇప్పుడైతే ఇది రెడీ అయిపోయింది కేక్ బ్యాటర్ అయితే. చూడండి, ఇట్లా రిబ్బన్ కన్సిస్టెన్సీ రావాలి మన బ్యాటర్ రెడీ అయింది ఇంకా అదే మనకు అర్థము. దీన్ని అయితే ఇంకా పక్కన పెట్టుకుందాం. ఇంకో గిన్నె ఇంక మనం అయితే దేంట్లో అయితే బేక్ చేసుకోవాలనుకుంటున్నాం అలాంటి గిన్నె తీసుకొని దాంట్లో నెయ్యి నెయ్యి పోసుకుందాం. నెయ్యి కానీ లేకపోతే ఇంకా బటర్ కానీ స్మెల్ రాని ఆయిల్ కానీ ఏమన్నా గ్రీస్ చేసుకొని దాని మీద పిండి జల్లించుకోవాలి. ఇట్లా మొత్తం గిన్నె అంతా ఇట్లా పూసుకోవాలి నెయ్యితోటి. సేమ్ నేను చేసినట్టు చేయండి, ఫస్ట్ సారి చేసే వాళ్ళకైనా ఖచ్చితంగా కరెక్ట్గా వచ్చిద్ది. దీంట్లోకి అయితే కొంచెం గోధుమ పిండి అయితే యాడ్ చేస్తున్నాను. దీన్నిట్ట ఇంకా మనం గిన్నె అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. నెయ్యి పూసాం కాబట్టి మొత్తం పట్టేసుకునిద్ది. చూడండి, ఇలా అయితే మనం బేక్ చేసుకునే గిన్నె అయితే ముందుగా రెడీ చేసుకోవాలి. ఈ ప్రాసెస్లో మనం ఇలా పిండి కలుపుకుంటానే మనం ముందుగానే ఒక పాత్రను అయితే ముందుగా ప్రీ హీట్ చేసి పెట్టుకోవాలి. నేనైతే ఆల్రెడీ ప్రీ హీట్ చేసి పెట్టాను. ఒక టెన్ మినిట్స్ ఇంకా కమ్ హీట్ అయింది అనుకున్నప్పుడు ఈ బ్యాటర్ని దీ మనం ఈ కేక్ బ్యాటర్ని దీంట్లోకి అయితే షిఫ్ట్ చేసుకొని ప్రీ హీట్ చేసుకున్న దాంట్లోకి అయితే వేసుకోవాలి. అది కూడా చూపిస్తాను చూడండి. ఈ కేక్ ప్రిపరేషన్ వీడియోలో అయితే లాస్ట్ ఘట్టానికి అయితే వచ్చేసేసాము. మనం ముందుగా కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని అనేది దీంట్లో పోసేస్తున్నాను. దీన్ని అయితే ఇట్లా సెట్ చేసుకుందాము. లోపల ఎయిర్ బబుల్స్ ఏమైనా ఉంటే సర్దుకుంటే రెండు మూడు సార్లు కింద ఇట్లా ట్యాప్ చేయండి.
ఇట్లా ట్యాప్ చేయడం వల్ల చూడండి ఎయిర్ బబుల్స్ అయితే ఇట్లా పైకి వచ్చి పగిలిపోతాయి. అవి లోపల ఉంటే కేక్ సరిగ్గా కుక్ అవ్వదు, మన అంటే బాగా పొంగునట్టుగా రాదు. ఇంకా వస్తున్నాయి అని చూసుకొని వచ్చిన సేపు ఇట్లా ట్యాప్ చేసుకోండి. లాస్ట్ అండ్ ఫైనల్ దీన్ని చేసుకెళ్ళి ఇంకా ప్రీ హీట్ దాంట్లో పెట్టేసుకుందాము. రండి చూపిస్తా. ఇదిగో చూడండి, నేనైతే ముందుగానే ఒక టెన్ మినిట్స్ అవుతుంది దీన్ని అయితే పెట్టేసి. ఉట్టి మన ఏదైనా మా అడుగు మందంగా ఉన్న గిన్నె పెట్టుకొని ఇట్లా సిమ్లో పెట్టి ఒక పది నిమిషాల ముందే ప్రీ హీట్ చేసి పెట్టుకోవాలి. దీనిలో అయితే ఏదైనా పనికిరాని గిన్నె కానీ మూతలు కానీ ఏమైనా ఉంటాయి కదా, కొద్దిగా స్టాండ్ లాగా రావాలి ఇట్లా కింద. నేనైతే దీన్ని పెట్టుకుంటున్నాను. కరెక్ట్గా మధ్యలోకి మిడిల్లోకి వచ్చేటట్టు సెట్ చేసుకోండి. నెక్స్ట్ దీంట్లో అయితే మన కేక్ బ్యాటర్ వేసుకున్నాం కదా, దీన్ని అయితే సెట్ చేసుకోండి, జాగ్రత్త పెట్టుకోండి. నేను ప్రతిసారి చేసినప్పుడల్లా ఏదో ఒకటి చేసుకోండి. ఇదిగో చూడండి, లాస్ట్ టైం చేసినప్పుడు ఇట్లా కాలిపోయింది. చూసుకొని సెట్ చేసుకోండి. మళ్ళీ ఇంక దీని మీద మూత పెట్టేసుకుందాం. అంటే మనం పెట్టుకునే మూతలు ఇక సెట్ అయిపోవాలన్నమాట. గాలి లోపలికి రావడం పోవడం అలా ఏం ఉండకూడదు. ఇట్లా చుట్టూ చూస్తే అతుక్కున్నట్టుగా పాత్రకి మనం పెట్టుకున్న దానికి ఉండాలి. ఇంక దీన్ని అయితే సిమ్లో ఉంచుదాం. కౌంట్ చేసుకోవాలి. మనం మనం కేక్ బ్యాటర్ గిన్నె పెట్టాం కదా, అప్పటి నుంచి ఒక అరగంట పెట్టుకోవాలి. మధ్య మధ్యలో ఒక హాఫ్ పావు గంట అయినప్పుడు చెక్ చేసుకోవాలి ఎంతవరకు కుక్ అయింది ఏంది అని. మనకు అర్థమైపోయిద్ది ఇంకా ఎంతసేపు ఉంచాలి అనేది మనకు అర్థమైపోయిద్ది. అది కూడా చూపిస్తాను ఎలా చెక్ చేసుకోవాలి ఏంది ఎలా తీసుకోవాలి అది ఇది అని. ఇప్పుడైతే దీన్ని ఒక అరగంట అయితే వదిలేద్దాం. ఒక పావు గంట అయితే అయ్యింది. దీన్ని అయితే చెక్ చేద్దాం ఎలా ఉంది ఏంది అని. ఇదిగో అయితే చూడండి ఇప్పుడే పొంగుతుంది. మూత పెట్టేస్తాం ఇంకొక పావు గంట. ఇప్పుడైతే మళ్ళీ ఒకసారి చెక్ చేస్తున్నాను. చూడండి ఫుల్గా అయితే కేక్ అయితే ఉడికినట్టుగా అనిపిస్తుంది. ఒకసారి క్లిక్ చేసి చూద్దాము. ఈ పైన కొంచెం ఇక్కడ ఉంది కదా, ఇది ఒక్కరు కొంచెం ఉడకాలి. ఈ సైడ్ అంతా ఉడికిపోయింది చూడండి. ఇట్లా చాకు పెట్టి గుచ్చి తీస్తే ఇట్లా మనకి ఏం అంటుకోకూడదు చాకుకి, ఇంకప్పుడు ఫుల్గా కుక్ అయిందని. సిమ్లో పెట్టాను నేను ఇందాక, అదైతే కొంచెం మాడుతుందని భయం వేసి ఇంకా లైట్ సిమ్లో పెట్టేసేసాను, అందుకని ఇంతసేపు పట్టింది. ఇంకొక టెన్ మినిట్స్ ఉంచుదాము.
మంట చిన్నదిగా పెట్టడం వల్ల అయితే ఫిఫ్టీ మినిట్స్ టైం పట్టింది. చూద్దాం ఒకసారి ఎట్లా ఉందో.
స్మెల్ మాత్రం కుక్ అయినట్టుగా వస్తుంది అసలుకి బయటకి. ఇదిగో చూడండి, కేక్ అయితే ఎక్కడ కూడా అంటుకోలేదు. ఇదేంది అనుకుంటారు, ఇది చిన్న పెట్టడం వల్ల మూత మీద వాటర్ పడి అది దీంట్లో పడి ఇట్లా అయ్యింది ఇది. అయినా ఏం కాదు, బాగానే ఉంటుంది. ఇంకైతే నేను గ్యాస్ ఆఫ్ చేస్తున్నాను. ఇది ఒకసారి మళ్ళీ బయట తీసి డీమోల్డ్ చేసి చూపిస్తాను చూడండి ఎలా ఉండిద్దో.